బరిగీసి కొట్లాడి సాధించుకున్న telangana లో ప్రజా ప్రతినిధులంతా బాధ్యతగా ఉన్నారా? ఎంతో చేస్తారని ఏరి కోరి గెలిపించుకున్న ఎమ్మెల్యేలు ఇప్పుడేం చేస్తున్నారు? నాటి ఓట్ల జాతరలో పెట్టిన ఓట్లన్నీ వీళ్లకు గుర్తున్నాయా? గుర్తు చేయాలనా? జనం గురించి ఆలోచిస్తున్నది ఎంతమంది? Now are never అన్నట్లు అందిన కాడికి ఆపగా దండుకుంటున్నది ఎవరు? భూ కబ్జాల మాటేంటి? ఇసుక దందాల సంగతేంటి? అధికారమే ఆలంబనగా కోట్లకు పడుగలెత్తిందెవరు? ధనమతంతో విర్రవీగి జనబలాన్ని తేలిగ్గా అంచనా వేస్తోంది ఎవరు? ఆలస్యం చేయకుండా ఇవాల్టి ఎపిసోడ్లోకి ఎంటర్ అయిపోదాం.
కొప్పుల మహేష్ రెడ్డి అనే నేను శాసనసభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసము, విధేయత చూపుతానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని చేసిన ప్రమాణానికి పరిగి ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి కట్టుబడి ఉన్నారా? పరిగి ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేరాయా? అధికార పార్టీ ఎమ్మెల్యే అందరివాడా కొందరివాడా? రాష్ట్ర ప్రభుత్వం అట్టహాసంగా ప్రకటిస్తున్న పథకాలు నియోజకవర్గంలో ఎందరికందాయి? స్థానిక ఎమ్మెల్యే గుడిని గుడిలో లింగాన్ని కూడా మింగేస్తున్నారన్నది నిజమేనా? ఎన్నికల టైంలో చెప్పిన మాటలు చేసిన బాసలు ఆయనకు గుర్తున్నాయా?
సంవత్సరంన్నర సార్ రోడ్ వైడింగ్ చేస్తామని ఇక మా ఇంట్లో అన్నీ గులిపేసిరి. ఏ నాకు రెండు కిడ్నీలు ఖరాబ్ అయినాయి ఐదు సంవత్సరాల. ఈ మూడు రోజులకు ఒకసారి డయాలసిస్ పోతా.
ఎమ్మెల్యే గారి దృష్టికి ఏమైనా తీసుకెళ్లారు ఈ సమస్య?
తీసుకొచ్చిన మస్తు సార్లు ఆడికి ఫంక్షన్కి వస్తే కూడా చెప్పిన, ఎవరు రెస్పాన్స్ లేదు సార్.
ఉమ్.
వాళ్ళు చేయమంటానంటే మేము ఏమైనా రేకులో గుడి చేసుకుంటాం కదా సార్, ఉండడానికి ఇండ్లు కూడా లేవు.
ఉమ్. ఉమ్.
ఇంకా అట్లా అనుకుంటున్నాం సార్. వాళ్ళు వీళ్ళు మా క్లాసులు కలిస్తేనే పైసలు ఇస్తుండ్రు.
ఉమ్.
హాస్పిటల్ కాడికి వచ్చి నిన్న రెండు వేలు ఇచ్చిపోయినరు.
ఉమ్.
ఇక గట్లే బతుకుతున్నాం సార్. ఇక.
రోడ్డుకని చెప్పిండ్రు, ఈ ఆరు నెలల లోపు కట్టిస్తాము అన్నారు. ఈ రోడ్డు ఎప్పుడైతే తీసిండ్రో అప్పుడు నా ఇల్లు గులగొట్టిండ్రు.
దాదాపు సంవత్సరంన్నర అయిందా?
సంవత్సరం నర పద్దెనిమిది నెలలు అవుతున్నది.
ఉమ్.
నేను కిరాయిలు కట్టుకోలేక కూలాగో నా మన మనలో ముగ్గురు, వాళ్ళకేం పని లేదు బిడ్డ.
ఉమ్.
మిషన్.
Telangana రాష్ట్రం పేరు మారింది, పార్టీల గుర్తులు మారినాయి, వ్యక్తుల ముఖాలు మారినాయి. కానీ సమస్యల మీద అవగాహన లేని చేతగాని నాయకుల వల్ల ప్రజల తలరాతలు మాత్రం మారలేదు.
ప్రతిపక్షాల ఆరోపణల్ని కొట్టిపారేస్తున్నారు స్థానిక ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి. త్రాగునీటి విషయంలో ఏ సమస్య లేదని, ఇబ్బంది ఉన్న చోట వాటర్ ట్యాంకుల ద్వారా సరఫరా చేస్తున్నామని అంటున్నారు. విద్య విషయంలో చాలా పాఠశాలలు మెరుగయ్యాయని, రోడ్ల పరిస్థితి బాగుందని అంటున్నారు. పరిగిలో ముప్పై పడకలున్న హాస్పిటల్ను ఇరవై ఆరు కోట్లతో వంద పడకల హాస్పిటల్గా మార్చడానికి జీవో వచ్చిందని, గడిచిన తొమ్మిదేళ్లలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు అనేక కేసులు వేశారని, పరిగి నియోజకవర్గంలో ఎనభై శాతం పూర్తయి నాలుగు ప్రాజెక్టులున్నాయని, పెండింగ్ పనులు పూర్తయితే సాగుకు ఇబ్బందులు ఉండవని అంటున్నారు.
మన దగ్గర పదమూడు గ్రామాలకు రోడ్లు లేని పరిస్థితి ఉంటుంటే కానీ మొన్ననే ముఖ్యమంత్రి గారు ఎస్డిఎఫ్ ద్వారా మనకు ఇరవై మూడు కోట్ల రూపాయలు రోడ్డు పరిగి నియోజకవర్గంలో నీళ్లు ఖచ్చితంగా రాబోతుంది.
సమస్యలు రాజకీయాల సంగతి సరే, రాష్ట్ర ప్రభుత్వం ఆర్భాటంగా చెప్తున్న పేరు గొప్ప పథకాల్లో ఎన్ని ఇక్కడి ప్రజలకు అందుతున్నాయి? సంక్షేమ పథకాల పంపిణీలో ఎమ్మెల్యే గారికి అందరూ సమానమా లేక కొందరు కొంచెం ఎక్కువ సమానమా అనే చర్చ ఇక్కడ మామూలైంది.
పరిగి నియోజకవర్గంలో పంట సాగుకు ఇరవై నాలుగు గంటల విద్యుత్ పేరుకే అంటున్నారు రైతులు. రుణమాఫీ పూర్తిగా అందరికీ అందలేదంటున్నారు. పరిగి, దోమ, చౌడాపూర్ మండలాల ప్రజలు డ్రైనేజీ సమస్యతో సతమతమవుతున్నారు.
అన్ని మండలాల్లో జనం ఫిల్టర్ వాటర్ కొనుక్కుని తాగే దుస్థితి నెలకొంది. సరైన ప్రభుత్వ కాలేజీ లేక విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. అన్ని మండలాల్లో డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఎవరికీ దక్కని పరిస్థితి. ధరణిలో ఉన్న లోపాల కారణంగా అవస్థలు సాధారణమైపోయాయి ఇక్కడ. కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయకపోవడం కూడా ప్రజల నుంచి అసహనం వ్యక్తమవుతోంది. స్థానిక ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి ప్రజల సమస్యలపై స్పందించరని, అందుబాటులో ఉండరనే ఆరోపణ ప్రధానమైంది.
మొత్తంగా చూస్తే పరిగిలో అధికార పార్టీ ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి ఉన్నా మాకు ఒరిగిందేమీ లేదన్నది స్థానికుల మాట. పనులేవి పెద్దగా చేయకపోగా ఎమ్మెల్యే అనుచరుల ఆగడాలు, బంధువుల భూకబ్జాలతో విసిగిపోయామంటున్నారు పరిగి నియోజకవర్గ ప్రజలు.
సంవత్సరంన్నర అయితే పద్దెనిమిది నెలలు అవుతుంది. నేను కిరాయిలు కట్టుకోలేక కూలీలు
ఇది వాళ్ళ MLA JATAKAM. మరో ఎపిసోడ్ లో మరో ఎమ్మెల్యే జాతకంతో మళ్ళీ మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి స్వతంత్ర.